ఎవరెవరు చనిపోతున్నారు? జ్ఞానులు చనిపోతున్నారు, మూర్ఖులు చనిపోతున్నారు, ఆస్తున్న వాళ్ళు చనిపోతున్నారు, భూములు ఉన్న వారు చనిపోతున్నారు, గనులు చనిపోతున్నారు, సామాన్యులు చనిపోతున్నారు, సామంతులు చనిపోతున్నారు, ధనికులు చనిపోతున్నారు, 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 ఇన్నిసార్లు చనిపోతున్నారని చెప్తున్నారుగా. ఈ చనిపోయిన వాళ్ళు ఏమవుతున్నారు? అక్కడతో అయిపోయింది అమ్మాయి అనుకోకండి, ఆ తర్వాతే అసలు రగడ ప్రారంభమైంది. ఏమవుతున్నారు రాస్తున్నారు చూడండి పద్నాలుగు వచనంలో, ఈ చనిపోయిన వారందరూ పాతాళంలో మందగా పడిపోతున్నారు. ఇది అతిపెద్ద ప్రాబ్లం. నువ్వు చనిపోతున్నావు, నేను చనిపోతున్నా, ఇది ప్రాబ్లం కాదు. నువ్వు చనిపోతావు, నేను చనిపోతా, ఇది సమస్య కాదు. చావు కన్నా ప్రమాదకరమైనది ఏంటో తెలుసా? పాతాళం. దానిలోనికి ఒక్కసారి జారావో నిన్ను విడిపించడం ఎవరి తరము కాదు. నా మాట మీకు అర్థమవుతుంది. అంటే ఇది ఎలా వచ్చింది? పాతాళానికి మనుషుడు ఎందుకు పోతున్నాడు? మరణం రావడం వలన పోతున్నాడు. ఇప్పుడు ప్రశ్న, మరణం ఎందుకు వచ్చింది? పాపం వలన వచ్చిన జీతం. ఇప్పుడు చెప్పండి, పాపం వలన వచ్చిన జీతం మరణం అయితే, మరణం వలన వచ్చిన పరాకాష్ఠ ఏంటి చెప్పండి? పాతాళం. అంటే ఇవి ఒకదానికొకటి అవినాభావ సంబంధం కలిగి ఉన్నాయి. పాపం వలన మరణం వస్తే మరణం వలన మనుషులకి సంప్రాప్తమవుతున్నది ఏంటి చెప్పండి? పాతాళం.